హోలీ స్పిరిట్ వర్షిప్ చర్చ్లో అద్భుతంగా జరిగిన మొదటి రోజు సువార్త ఉజ్జీవ సభలు. అద్భుతమైన ఆరాధన మరియు వర్తమానం. దైవ సేవకులు చిరంజీవి గారు మరియు సేవకురాలు చేసిన ఆరాధన ద్వారా అనేక మంది అభిషేకం పొందుకున్నారు. ఆ ప్రాంగణమంతా యేసయ్య ఆత్మతో నింపబడింది. అనేక మంది నడిపించబడ్డారు. కనుక అందరూ ఇంకా జరగబోతున్న రెండు రోజుల సభలో పాల్గొనాలని దైవజనుడు చిరంజీవి గారు మరియు సంఘ సభ్యులు ఆహ్వానిస్తున్నారు. తప్పక పాల్గొనండి.